రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ సింజెంటా కంపెనీ పెగాసస్ గురించి అయితే తెలుసుకుందాము. ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుంది, అలాగే మనకు ఎంత మోతాదులో వాడుకోవాలి, దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే షార్ట్ వీడియోని పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ సింజెంటా కంపెనీ మనకు పెగాసిస్ని అయితే అందజేయడం జరుగుతుంది. ఇందులో వచ్చి మనకు టెక్నికల్ వచ్చి డయోఫెన్థిరాన్ అనేది మనకు 50% WW powder రూపంలో అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇది మనము ఇందులో ప్యాకెట్స్ అయితే ఉంటాయి. ఒక 250 గ్రాములు మనం తీసుకుంటే ఇందులో 10 ప్యాకెట్స్ అయితే ఉంటాయి. సో అవి మనకు ఈ మిరప పంటలో వచ్చు ముడత సమస్య, మనకు పై ముడత కానీ, అలాగే మనకు తామర పురుగు వల్ల వచ్చు పై ముడత, అలాగే ఈ తెల్లదోమ వల్ల వచ్చు వైరస్ ముడత, గజ్జి ముడత నివారణకు అయితే ఎక్సలెంట్గా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి ఈ సింజెంటా పెగాసస్ అనేది. సో ఈ డైఫెన్థిరన్ అనేది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. ఈ పెగాసస్ అనేదే కాకుండా ఇదే టెక్నికల్తో ఉన్న ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ సింజెంటా పెగాసిస్ని వచ్చి మనము ఒక ఎకరానికి 250 గ్రాములు డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ముడత సమస్య అనేది క్లియర్ అవుతుంది. అలాగే మనకు ప్రధానంగా వైరస్ ముడత అనేది ఇప్పుడు చాలామంది రైతులైతే ఈ వైరస్ ముడత సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో ఈ వైరస్ నివారణకు కూడా మనకు దీన్ని వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మనము న్యూట్రియన్స్ అయినా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు నల్లి సమస్య ఉంటే నల్లి సమస్యకైతే అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మీకు ప్రధానంగా దీని కాంబినేషన్లో వాడకపోతే మనకి ఇదే టెక్నికల్తో అదనంగా 2 టెక్నికల్స్ ఉన్న ధనుక కంపెనీకి చెందిన డిసైడ్ అని కూడా దొరుకుతుంది. సో ఈ డిసైడ్ అయినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎటోఫిన్ ఫ్రాక్స్, డైఫెన్థిరన్ ఇందులో కూడా సేమ్ టెక్నికల్ ఉంటుంది. డిసైడ్లో అదనంగా ఇంకో టెక్నికల్ అయితే ఉంటుంది కాబట్టి దీన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పెగాసస్ అనేది అవైలబుల్గా ఉంటే పెగాసస్ తీసుకోండి. నల్లి సమస్య ఉందనుకుంటే ఈ పెగాసిస్ని స్కిప్ చేసి డిసైడ్ అయితే తీసుకునండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.